Hey viewers, welcome back to our channel Siri's Kalagapulagam. So ఏంటి ఈరోజు ఈ వీడియో అని చూస్తున్నారా? అదేనండో, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే ragi vadiyalu. ఈ రాగి వడియాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది నేను డీటెయిల్డ్గా ఈ వీడియోలో చెప్పడం జరిగింది. స్టిల్ the end వరకు స్కిప్ చేయకుండా చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. అందరూ సగ్గుబియ్యం వడియాలు, బియ్యపిండి వడియాలు చేస్తారు, కానీ ఇలా హెల్తీగా చేయరు. నేను ట్రై చేశాను, ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. సో ఇలా ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ సగ్గుబియ్యం తీసుకొని ఇలా పౌడర్ చేసుకున్నాను. ఈ పౌడర్ అనేది కూడా మనకు బొంబాయి రవ్వ ఉంటుంది కదండి, ఆ విధంగా మనం పౌడర్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. ఇదే పౌడర్లో ఒక ఇంచ్ అల్లం ముక్కలు, అలాగే వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, అలాగే ఒక రెండు మూడు పచ్చిమిర్చిని తుంచేసి వేసేసుకోవాలన్నమాట. ఇందులోనే మనం వడియాలకి ఎంత ఉప్పు సరిపోతుందో అంత ఉప్పు వేసేసుకోవాలి. మళ్ళీ ఇక్కడే యాడ్ చేస్తాం, మళ్ళీ పిండిలో అనేది మనం ఉప్పు యాడ్ చేయమన్నమాట. సో వీటిలన్నింటిలను కూడా ఇలా పేస్ట్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదండి, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుందన్నమాట. సో ఇలా చేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాతకి ఇక్కడ ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకొని నేను ఒక గ్లాస్ రాగి పిండి తీసుకుంటున్నాను. మీరు ఏ గ్లాస్ తీసుకుంటారో అదే గ్లాస్ కొలత అనమాట. సో ఈ గ్లాస్తో నేను రెండు గ్లాసుల వరకు కూడా నీళ్ళు యాడ్ చేసేసుకొని శుభ్రంగా లంప్స్ లేకుండా కలిపేసుకుంటున్నాను. మనకి పది గ్లాసుల నీళ్ళు అనేది అవసరం ఉంటుందన్నమాట. సో ఇలా లంప్స్ లేకుండా కలిపేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక్కడ ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి ఎనిమిది గ్లాసులు వాటర్ వేసేస్తున్నాను అనమాట. మనం ఏ గ్లాస్తో పిండి తీసుకుంటామో ఆ గ్లాస్తో పది గ్లాసుల వాటర్ అనేది మ్యాండేటరీ అనమాట. ఇది మాత్రం ఇంపార్టెంట్ టిప్. సో ఇలా పది గ్లాసులు వాటర్ తీసుకొని కాస్త నీళ్లు వేడైన తర్వాతకి మనం సగ్గుబియ్యం పౌడర్ ఏదైతే ఉందో అది వేసేసుకొని చక్కగా లంప్స్ లేకుండా కలిపేసుకోవాలన్నమాట. ఈ వేడి వేడిగా ఉంది కాబట్టి అందులో సగ్గుబియ్యం మనం యాడ్ చేసినాం కాబట్టి ఉండలు కట్టే ఛాన్సెస్ చాలా ఎక్కువ అనమాట. సో అలా ఉండలు కట్టకుండా కలుపుతూనే ఉండాలి. సో మనం పక్కకు పెట్టుకున్న రాగి మిశ్రమాన్ని కూడా వేస్తూ కలుపుతూనే ఉండాలన్నమాట. మధ్యలో మనం కనుక ఆపేసామంటే ఉండలు ఉండలుగా కట్టేస్తుంది అనమాట. ఈ రాగి పిండిలో ఉండేది అదే అనమాట, తొందరగా ఉండలు కట్టేసిద్ది. అలా కట్టకుండా ఉండాలంటే కంటిన్యూస్లీ మనం కలుపుతూనే ఉండాలి. కింద అడుగంటే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. సో ఇలా కలుపుతూ ఇలా చిక్క పడనియాలి. ఇలా చిక్కపడ్డ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కంప్లీట్గా చల్లారనివ్వాలన్నమాట. సో ఇలా కంప్లీట్గా చల్లారిన తర్వాతకి నేను ఇక్కడ ఒక ప్లాస్టిక్ షీట్ మీద అనేది వడియాలను పెట్టుకుంటున్నాను. మీరు కాటన్ క్లాత్ మీద అయినా కూడా పెట్టేసుకోవచ్చు. కాటన్ క్లాత్ మీద కూడా చక్కగా వస్తాయి అన్నమాట. సో ఇలా నేను ఒక గ గరిటె తీసుకొని దాని నుంచి ఇలా చిన్న చిన్నగా పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇవి రెండు రోజులు కనీసం ఎండాలి ఎండలో. సో ఇలా రెండు రోజులు ఎండిన తర్వాతకి పర్ఫెక్ట్గా ఎండిపోతాయి అనమాట. చూస్తున్నారు కదండి, నేను విరక్కొట్టి చూపిస్తాను, మీరే చూడండి. సో చూసారా, నేను ఏ ఫోర్స్ పెట్టలేదు, ఇలా అన్నాను అలా విరిగిపోయింది అన్నమాట. సో ఈ విధంగా ఎండిపోవాలన్నమాట. చూస్తున్నారు కదండి, ట్రాన్స్పరెంట్గా ఉంది. సో మీరు ఎంత పల్చగా పెట్టుకుంటే అంత త్వరగా ఎండిపోతాయి అన్నమాట. సో ఇక్కడ నేను వేయించి చూపిస్తాను మీకు. ఇక్కడ నేను ఒక కళాయిలో ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ అనేది బాగా వేడవ్వాలి. సో అలా వేడి అయినప్పుడు మాత్రమే వడియాలు వేసుకుంటే ఈజీగా వేగిపోతాయి అన్నమాట. చూస్తున్నారు కదండి, ఈ విధంగా వేయించుకోవాలి. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్ట్ అయితే అద్దరిపోయిందనమాట, అంత బాగుంది. సో ఈ ఎండాకాలంలో మాత్రం ఈ టైప్ వడియాలంటే ట్రై చేసి ఎలా ఉన్నాయో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతకీ వీడియో నచ్చిందా? నచ్చితే please do like, share and subscribe. ఇంకొక వీడియోలో కలుద్దాం.